హలో ఎవ్రీవన్, నా పేరు doctor Tejaswi Boducherla, consultant doctor Fidicus homeopathy. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ వచ్చేసి అండాశయ కణితకు సంబంధించి ఎలాంటి పరీక్షలు జరిపించుకోవాలో తెలుసుకుందాం. ఈ అండాశయ కణితల్లో మెయిన్ గా తెలుసుకోవడానికి పెల్విక్ అల్ట్రాసౌండ్ అనేది ఇంపార్టెంట్ టెస్ట్. ఈ అల్ట్రాసౌండ్ ద్వారా అండాశయంలో ఏమైనా గడ్డలు ఏమైనా ఉన్నా మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలం. నెక్స్ట్ అదేవిధంగా ట్రాన్స్వెజనల్ అల్ట్రాసోనోగ్రఫీ. ఈ అల్ట్రాసౌండ్ ద్వారా ఏమైనా కనిపించకపోయినా ఇంకేమైనా పర్ఫెక్ట్గా కావాలనుకున్నప్పుడు ఈ ట్రాన్స్వెజనల్ అల్ట్రాసౌండ్ అనేది ఇన్వెస్టిగేషన్ అనేది ఇంపార్టెంట్. దీని ద్వారా చిన్న చిన్న గడ్డలు ఏమైనా మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. Next Doppler study. Doppler study అంటే ఆ అండాశయంకి బ్లడ్ సర్క్యులేషన్ ఎలా ఉందో మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. ఒకవేళ ఇలాంటి కణితలు ఏమైనా ఉన్నప్పుడు ఏమైనా బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అని మనం తెలుసుకోవడం ద్వారా ఆ కండిషన్ అనేది నార్మలా లేదంటే ఏదైనా క్యాన్సర్ గ్రోత్ మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలం. Next hormonal profile. Hormonal profile అంటే మెయిన్గా ఫిమేల్ బాడీలో oestrogen, progesterone, prolactin, follicle stimulating hormones అంటే ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయి. ఈ మెయిన్గా ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ఇంబ్యాలెన్స్ వల్లనే ఈ ovarian cyst ఫామ్ అవుతుంది. కాబట్టి ఈ హార్మోనల్ ప్రొఫైల్ చేయించుకోవడం వల్ల మనం క్లియర్గా తెలుసుకోవచ్చు. Next pregnancy test. ఎందుకు ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తారండి ఈ కండిషన్స్లో? నార్మల్గా ఈ అండాశయ కణితులు ఉన్నప్పుడు పెయిన్ అనేది ఎలా ఉంటుందంటే సివియర్ ఫామ్లో ఉంటుంది. అదేవిధంగా ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ కండిషన్స్లో కూడా పెయిన్ అనేది సివియర్ ఫామ్లో ఉంటుంది. ఈ రెండింటిని డిఫరెన్షియేట్ చేయడానికి ఈ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఏంటంటే నార్మల్గా ప్రెగ్నెన్సీ అనేది గర్భాశయంలో ఉంటుంది. కానీ ఎక్టోపిక్ కండిషన్స్లో ప్రెగ్నెన్సీ అనేది బేబీ గ్రోత్ అనేది గర్భాశయంలో కాకుండా ఓవరీస్ పైన, ట్యూబ్స్ పైన డెవలప్ అవుతూ ఉంటుంది. ఇలాంటి కండిషన్స్లో పెయిన్ ఎలా ఉంటుందంటే సేమ్ అండాశయ కణితుల పెయిన్ ఎలా ఉంటుందో అలాగే ఈ పెయిన్ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయించుకోవడం వల్ల ఈ కండిషన్ మనం రూల్ అవుట్ చేసుకోవచ్చు. Next tumour marker test. ఈ ట్యూమర్ మార్కర్ టెస్ట్ ఎందుకు చేస్తారంటే నార్మల్గా అండాశయ కణితులు అంటే ఎలాంటి క్యాన్సర్ గడ్డలు కాజ్ చేయదు. కానీ కొన్ని కండిషన్స్లో ఇది క్యాన్సర్గా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ట్యూమర్ మార్కర్ టెస్ట్ చేయడం వల్ల అండాశయ కణితులు ఏమైనా క్యాన్సర్గా మారే అవకాశం ఉందా లేదో మనం తెలుసుకోవచ్చు. మెయిన్గా CA 125 tumour marker అనే టెస్ట్ ఇంపార్టెంట్ రోల్ ని ప్లే చేస్తుంది. దీని ద్వారా అది బినైనా లేదంటే క్యాన్సర్ గ్రోత్ మనం ఈజీగా ఐడెంటిఫై చేసుకోగలం. Next MRI pelvis. ఈ అల్ట్రాసౌండ్ ద్వారా ఇతర స్కాన్స్ ద్వారా అండాశయ కణితులు అనేవి క్లియర్గా తెలుసుకోలేకపోయినప్పుడు ఎంఆర్ఐ పెల్విస్ అనేది ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఇలా ఎంఆర్ఐ పెల్విస్ చేసుకోవడం వల్ల అండాశయ కణితులు ఏమైనా ఉన్నాయో వాటిని క్లియర్ గా మనం చూడగలం. కాబట్టి ఎంఆర్ఐ పెల్విస్ కూడా ఒక important test. Next diagnostic laparoscopy. ఈ డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ అంటే లాప్రోస్కోపీ ద్వారా అండాశయ కణితుల్ని మనం క్లియర్ గా విజువలైజ్ చేయొచ్చు. అదే విధంగా ఈ లాప్రోస్కోపీ ద్వారానే ఆ చిన్న చిన్న అండాశయ కణితులు ఏమైనా ఉన్నా కూడా వాటిని కూడా రిమూవ్ చేసుకోవచ్చు. ఇది రెండు విధాలుగా హెల్ప్ చేస్తుంది. ఒకటి డయాగ్నోస్టిక్ పర్పస్ లో, రెండు ట్రీట్మెంట్ పర్పస్ లో. కాబట్టి దీన్ని డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ అంటూ ఉంటాం. ఈ అండాశయ కణితులకు సంబంధించి ఇలాంటి పరీక్షలు జరిపించుకోవడం వల్ల మనం ఈ అండాశయ కణితుల్ని ఎర్లీగా ఐడెంటిఫై చేసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవడంలో హెల్ప్ అవుతూ ఉంటుంది. మీరు కనుక ఈ అండాశయ కణితులతో బాధపడుతున్నట్టయితే Fidicus homeopathy the best option. What do you get from Fidicus అంటే ఒక కేస్ సక్సెస్ అనేది మెయిన్ గా 3 మెయిన్ స్టెప్స్ పైన డిపెండ్ అవుతుంది. ఒకటి ఆ కేసు ట్రీట్ చేస్తున్న డాక్టర్, సెకండ్ వాళ్ళు యూస్ చేసిన డ్రగ్ డివైసెస్, అలాగే థర్డ్ వాళ్ళు యూస్ చేసిన ఇన్ఫ్రాస్ట్రక్చర్.
Fidicus హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, competence and కంపాషన్తో ఉంటారు. అదేవిధంగా fidicus homeopati డ్రగ్ డివైసెస్ని టాప్ క్వాలిటీ మెడిసిన్స్ యూస్ చేయడం జరుగుతుంది. బెస్ట్ కంపెనీస్ నుంచి మెడిసిన్స్ ని పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Fidicus homeopathy best in segment. Fidicus homeopathy treatment ఆప్షన్లో లేటెస్ట్ టెక్నాలజీని అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేస్తుంది. ఇలా లేటెస్ట్ టెక్నాలజీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూస్ చేయడం వల్ల మనం పేషెంట్కి బెటర్ రిజల్ట్స్ అందించగలుగుతాం. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option. ఇప్పుడు మనం fidicus homeopati ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. Fidicus homeopathy 2 types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఇన్ పర్సన్ కన్సల్టేషన్. ఆన్లైన్ కన్సల్టేషన్లో audio and video call options అవైలబుల్గా ఉంటుంది. ఈ ఆప్షన్స్ని యూస్ చేసుకొని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకా రిపోర్ట్స్ ఏమైనా అవసరమైనా కూడా మేము మీకు చెప్పి మీరు మీ లోకల్గా కలెక్ట్ చేసి మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు మొత్తం డయాగ్నోసిస్ జరిగిన తర్వాత ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేటివి మేము మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేటివి 3 to 4 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. లేదు అదర్ దాన్ ఇండియా ఏంటంటే మెడిసిన్స్ అనేటివి 3 to 8 business working డేస్లో రీచ్ అవ్వడం జరుగుతుంది. మీరు fidicus homeopati ఇన్ పర్సన్గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలో తెలుసుకుందాం. ఇది మా WhatsApp నెంబర్ 7997101303. ఈ నెంబర్ని యూజ్ చేసి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. అదేవిధంగా మీకు fidicus homeopati నుంచి డౌట్స్ ఏమైనా ఉన్నా కూడా ఇది మా Website www.fidicus.com. ఈ వెబ్సైట్ని సంప్రదించగలరు. అదేవిధంగా ఈ వెబ్సైట్ నుండి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలి? చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, చాలా హోమియోపతిక్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు ఫిడికస్ సెలెక్ట్ చేసుకోవాలంటే Fidicus homeopathy stands for highest chance of health. అలాగే fidicus homeopati మెయిన్గా 3 మెయిన్ ప్రిన్సిపల్స్ని ఫాలో అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment and personal care. ఈ అండాశయ కణితులకు సంబంధించి ఫిడికస్ హోమియోపతిలో సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అదేవిధంగా Fidicus homeopathy transplant treatment provide చేస్తుంది. ట్రాన్స్ప్లాంట్ ట్రీట్మెంట్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్గా వాళ్ళ కండిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అదేవిధంగా ప్రోగ్నోసిస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ fidicus homeopati పర్సనల్ కేర్ని ప్రొవైడ్ చేస్తుంది. పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం అలాగే ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ హెల్తీ లైఫ్ని మెయింటైన్ చేయడానికి కూడా అడ్వైస్ చేయడం జరుగుతుంది. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option for your safe and happy life.
Fidicus Homeopathy.